అప్గ్రేడ్ అయినట్టున్నావు. హార్లిక్స్ నుంచి కాఫీ దాకొచ్చావా?
నువ్వు మారావుగా, ఇంకా అందంగా. You are women now Nitya. ఒక రకంగా నిన్న జెనీతో మాట్లాడటం మంచి జరిగింది. తను అలా పరిగెత్తుకుంటూ వస్తుంటే భయపడ్డాను తెలుసా. నన్ను చంపమని నువ్వే పంపించావు అనుకున్నా.
అదంతే, నన్నెప్పుడు ఇబ్బందులో పడేస్తూ ఉంటుంది. బట్ ఆనెస్ట్లీ నేను నీకు నా నంబర్ ఇచ్చానని తెలిసి నా ఫ్రెండ్స్ షాక్ అయ్యారు. పెద్ద డిస్కషన్ పెట్టారు. ఒక ఓల్డ్ ఫ్రెండ్తో టచ్లోకి వెళ్ళడంలో తప్పే ఉందని అనిపించి పంపించాను. నువ్వేమీ కొత్తవాడివి కాదు కదా.
మ్మ్.
ఎందుకైనా నన్ను ట్యూషన్కి వెళ్ళొద్దన్నా? డైలీ ఇక్కడే మీటింగా?
మ్మ్.
గర్ల్ ఫ్రెండా?
పోరా
హాయ్, I'm అపూర్వ, వరుణ్ తమ్ముణ్ణి. You can call me Appu.
Hi, I'm Nithya.
Hi.
పో.
నాలుగు సంవత్సరాల తర్వాత మనం కలిసిన మొదటి రోజే దొరికిపోయావా?
ఏం చేస్తాం? హే పోబే.
నువ్వే తనకు కాల్ చేసావా?
మ్మ్.
అంటే తను నీకు నెంబర్ ఇచ్చిందా?
మ్మ్.
ఏంట్రా జేబులో రూపాయి కాయిన్స్ వేసుకుని లోకల్ ఫోన్ బూతుల చుట్టూ తిరుగుతున్నావా?
అలాంటిదే.
రే నువ్వు ఎప్పుడు వేసుకుంటావు కదా, ఆ సోది షర్ట్ వేసుకుని వెళ్ళలేదు కదా.
అంటే పండక్కి మనం ఒక షర్ట్ కొన్నాను కదా, అది వేసుకొని వెళ్ళాను.
నువ్వు తన కాలేజ్ దగ్గరికి వెళ్ళావా?
మ్మ్.
వెళ్ళా మేరీ?
మ్మ్.
ఉమెన్స్ కాలేజ్ లోపలికి
మ్మ్. ఆ, లోపల కంటే
గేటు.
ఆల్మోస్ట్ గేట్ బయట. మ్మ్.
అయితే అంతా ముందులాగే ఉందన్నమాట, సేమ్ చేంజ్ లేదు కదా.
మ్మ్. తన్ని కలవని త్రీ ఇయర్స్లో తను అమెరికా వెళ్ళింది, ఆఫ్రికా వెళ్ళింది, అదేదో మాల్టా అంటారు అక్కడ కూడా వెళ్ళింది. మనం అన్నవరం, సింహాచలం.
తను ఎవరిని పెళ్లి చేసుకెళ్ళలేదు కదా.
రేయ్
ఒరే కూల్. ఆ మాల్టా అది ఇక్కడే కదరా, విజయవాడ పక్కన ఉందే.
No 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 no. Why should you call? Nitya, let him call. Girls, I'm telling you, trust me.
తన ఫ్రెండ్స్ అందరూ తన చుట్టూ చేరి నువ్వు ఫోన్ చేయొద్దు, తనే నీకు చేస్తాడని కన్ఫ్యూజ్ చేస్తారు. కానీ నేను మాత్రం అలా చేయను. నువ్వు ఫోన్ చేయి.
సో ఫ్లాష్ బ్యాక్ మర్చిపోయినట్టేగా? అంటే నా మీద కోపం లేదుగా?
Not at all. School days గురించి కానీ అప్పుడు జరిగిన వాటి గురించి కానీ ఇంకెప్పుడు మాట్లాడకూడదు. ఇప్పుడు మనం ఎదిగాం కదా వరుణ్.
అవును కరెక్ట్, మన పెద్దలం అయిపోయాం. ఇంకెప్పుడు ఫ్లాష్ బ్యాక్ టాపికే రావద్దు మన మధ్యలో. దీపక్ ఎలా ఉన్నాడు?
దీపక్ is fine. మూడు కార్లు, వరల్డ్ టూర్స్.
కారు అద్దరిపోయింది నిత్య. కాలేజ్ బస్ కంటే సగం టైంలో ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఆయన రోజు వద్దులే, నువ్వు ఒక్కదానివే వచ్చి ఇలా పికప్ చేసుకుంటుంటే ప్రకాష్ గాడు టీజ్ చేస్తున్నాడు, ఏంటి సంగతి అని దొబ్బేస్తున్నాడు. పైగా మీ నాన్న కూడా నువ్వు పాకెట్ మనీ కోసం డీజిల్ అమ్మేస్తున్నావు అనుకుంటారు.
ప్లీజ్ వరుణ్, ఇది నాకు ఇష్టం. మన ఇద్దరం కలిసి టైం స్పెండ్ చేయొచ్చు, no problem at all. And come on, లైఫ్లో first time red signal traffic జామ్ని చూసినప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
నిజంగా సారీ, ఇవాళ సండే అన్న సంగతి మర్చిపోయాను, అందుకే ఇంత రష్గా ఉంది.
పర్లేదు, మనం ఎవరితో ఉన్నామన్నది ముఖ్యం, ఎక్కడ ఉన్నామన్నది ముఖ్యం కాదు. నాకేం ప్రాబ్లం లేదు. ఇంకొంచెం క్రౌడ్ ఉన్నా పర్లేదు.
ఏంటి వాళ్ళు ఫుల్ ఫామ్లో ఉన్నట్టున్నావు? క్రౌడ్ కావాలన్నావు కదా, అక్కడ ఒక ఫ్యామిలీ వెయిట్ చేస్తుంది ప్లేస్ కోసం. ఇక్కడికి వచ్చి కూర్చోమందామా? ఇక్కడ
రమ్మను, ఇక్కడ కూర్చుంటారు.
అప్పుగడు నిద్రపోతున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు.
వరుణ్, what happened?
బాత్రూంలోంచి మాట్లాడుతున్నా.
ఛీ,
నిత్య, ఫోన్ ఏమైందని మీ నాన్న ఏమని అడిగారా?
Don't worry, కొత్తది కొంటారులే రేపే.
ఆయన బిల్లు వస్తుందిగా.
వరుణ్, నేను చూసుకుంటాను. నీతో మాట్లాడడం ముఖ్యం అంతే. ఎవరో తీసుకున్నారని చెప్పాను, నేనేం అబద్ధం చెప్పలేదే.
నిత్య,
ఏంటి?
ఏం లేదు.
మేము చాలా పెద్ద గ్యాంగ్, ఎప్పుడూ కలిసే ఉంటాం. వరుణ్, నీకు వీడొకడేనా ఫ్రెండ్? నీకింకెవరూ దొరకలేదా?
మీ అందరికీ నేను ఒక్కడే చాలు. అయ్యయ్యో, నా ఉద్దేశం అది కాదు, అంటే సైజ్ కూడా కాదు, ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడుతున్నాను అంతే.
Actually what I'm trying to do is, I mean say is your thing, my thing.
సరేరా, నా టైం బాగోలేదు, నేను వెళ్తున్నాను.
ప్రకాష్ కూర్చో, they just joking, please.
It's okay. What?
ఈరోజు జెన్నీ బర్త్డే, తన మీద ఫోకస్ చేయండి, నన్ను వదిలేయండి Please.
My birthday? Super.
నా బర్త్డే, నా birthday, my my birthday. Thank you.
What a friend, what a joke.
ఏయ్, నువ్వు ఆ బోండా మీద కాన్సన్ట్రేట్ చేయి. మైసూర్ బోండా.
వర్షం భయంకరంగా పడుతుంది. మామూలుగా లేవు తెలుసా, పిచ్చి అందంగా ఉన్నావు.
నువ్వు కూడా చాలా హ్యాండ్సమ్గా ఉన్నావు తెలుసా?
Thank you. నీ వల్లే మా నాన్న ఇంత కాస్ట్లీ షర్ట్ నీకు ఇచ్చేది ఎవర్రా అని ఒక పదిసార్లనే అడుగుంటాడు. ఆయన అడుగుతున్నప్పుడల్లా అప్పుగాడు దొక్కుతూనే ఉన్నాడు. వాడికి ఉంది.
నేనే ఇచ్చానని మీ నాన్నగారితో చెప్పొచ్చు కదా. గ్రాడ్యుయేట్ ఇన్ సైకాలజీ నా. ప్లీజ్ వరుణ్, నువ్వేంటో నీకు తెలుసా? నువ్వు తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నావో నీకు తెలుసా?
నాకు ఇంకా వన్ ఇయర్ ఉంది ఇంజనీరింగ్ చేయడం వల్ల. అదే అడ్వాంటేజ్. అంటే లైఫ్ గురించి ఆలోచించడానికి ఇంకా వన్ ఇయర్ ఉంది. నీ చదువు అయిపోయింది, ఏం చేయాలో తెలియక ఖాళీ కూర్చున్నావు.
నా గురించి నేను నిజంగా ఆలోచించలేదు. ఏం చేస్తే బాగుంటుందో కూడా తెలియదు. యాక్చువల్లీ నాకు తెలుసు, ఒకే ఒకటి, నువ్వు. నిన్ను చూడాలి, నిన్ను కలవాలి రోజు. నాకింకేం అక్కర్లేదు నిజం. నీకన్నా నా లైఫ్లో హ్యాపీనెస్ ఇచ్చేవి ఏవీ లేవు.
ఓ ఎడిన్బర్గా?
ఎడిన్బర్గ్. నేను చెప్పింది చెప్పు.
ఎడిన్బర్గ్.
స్కాట్లాండ్.
ఓ లండన్. మీ డాడీకి ముగ్గురు కూతురులకి బాడీ గార్డ్ ఏమక్కర్లేదా? నేను రానా?
ఉంటే బాగుండేదిరా. విద్యక రాకపోయి ఉంటే నిన్నెలాగోలాగా తీసుకెళ్లేదాన్ని. నిజంగా ఎంత ఆలోచించానో తెలుసా? కానీ అక్కుంటే కష్టం, కలవడమే కుదరదు.
But I miss యూరా.
నేను కూడా నిన్ను మిస్ అవుతాను రా. ఏం చేయాలో తెలియడం లేదు నాకు.
అయితే వచ్చే నా దగ్గరికి త్వరగా. ఆ, పోనీ ఒక పని చేస్తావా? అదే ఎడిన్బరోలో ఒక అమ్మాయి ఉంది, అమ్మాయి కోసం ఒకడు పిచ్చోడు అవుతున్నాడని చెప్పు. కొంచెం త్వరగా రమ్మని చెప్తావా?
చెప్తా, నీ దగ్గరికి త్వరగా పంపిస్తాను.
మూడు నెలలు.